రెండు వేల ఎనిమిది ముంబై ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై ప్రతీకార చర్యలు వద్దని అప్పటి U.P.A. ప్రభుత్వంపై అంతర్జాతీయంగా తీవ్ర ఒత్తిడి వచ్చిందని కేంద్ర మాజీ మంత్రి చిదంబరం అన్నారు. నాడు పాక్పై భారత్ ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకుందని, కానీ అమెరికా సహా పలు దేశాల సీనియర్ దౌత్యవేత్తల సలహాల మేరకు ఆ నిర్ణయాన్ని అమలు చేయలేదని వెల్లడించారు. ప్రపంచం మొత్తం పాకిస్తాన్కు వ్యతిరేకంగా యుద్ధం ప్రారంభించవద్దని భారత్పై ఒత్తిడి తెచ్చినట్లు ఓ ఇంటర్వ్యూలో చిదంబరం తెలిపారు. ఆ దౌత్యవేత్తల్లో అప్పటి అమెరికా విదేశాంగ కార్యదర్శి కండోలిజా రైస్ కూడా ఉన్నట్లు వివరించారు. రెండు వేల ఎనిమిదిలో కేంద్ర హోంమంత్రిగా తాను బాధ్యతలు చేపట్టిన మూడు రోజుల తర్వాత కండోలిజా రైస్ భారత్కు వచ్చారని చిదంబరం పేర్కొన్నారు. ఆ సమయంలో పాక్కు వ్యతిరేకంగా స్పందించవద్దని ఆమె కోరారని వెల్లడించారు. కానీ అది ప్రభుత్వం నిర్ణయమని కండోలిజాకు స్పష్టం చేసినట్లు ఆయన తెలిపారు. ఉగ్ర ఘటనపై మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రతీకారం తీర్చుకోవాలని చర్చించారన్న చిదంబరం, కానీ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రభావంతో ఆ నిర్ణయం తీసుకోలేదన్నారు.